Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ రోజు ఈ వీడియోలో మరి Telangana public service commission T G P S C group four కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ మనకు ఈ రోజు రెండు కేంద్రాల్లో ప్రారంభం కావడం జరిగింది. ఒకటి tspsc కార్యాలయం, ఇంకొకటి పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం. ఓకేనా? సో చాలా మంది అభ్యర్థులకి one is to three one is to three list లో ఉన్నటువంటి అభ్యర్థులకు చాలా డౌట్స్ అయితే ఉన్నాయి PDF ఫార్మాట్స్ కు సంబంధించినటువంటి. సో అందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ninety four and ninety five post code కు సంబంధించి చాలా మందికి డౌట్స్ అయితే ఉన్నాయన్నమాట. సో దానికి సంబంధించి ఈ యొక్క వీడియోలో పూర్తి డీటెయిల్స్ చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో ముఖ్యంగా చూసుకుంటే కనుక ఈ ఫార్మాట్ ఎక్కడ తీసుకోవాలని చెప్పేసి చాలా మంది అభ్యర్థులు అయితే మరి కన్ఫ్యూజ్ అవుతా ఉన్నారు. ఇందులో చూసినట్లయితే మీరు ఒకసారి చూడొచ్చు, నోటిఫికేషన్ అఫీషియల్ నోటిఫికేషన్ ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇందులో పోస్ట్ కోడ్ నైన్టీ ఫోర్ కానీ అండ్ నైన్టీ ఫైవ్ కానీ, సో మనకు ఫిజికల్ మెజర్మెంట్స్, ఫిజికల్ రిక్వైర్మెంట్స్ అడుగుతున్నాడు. ఓకేనా? సో ఇందులో భాగంగా ఏమంటున్నాడంటే మీరు ఈ విధంగా హైట్ కానీ వెయిట్ కానీ, ఓకేనా, మిగిలిన భాగం చెస్ట్ కానీ ఇదంతా కూడా మీరు ఖచ్చితంగా ఉండేటట్టు చూసుకోమంటున్నాడు. ఈ సర్టిఫికేట్ ఎవరితోని సర్టిఫై చేసుకొని తీసుకురమ్మంటున్నాడు అంటే చూడండి ఇక్కడ government of civil assistant, government of civil assistant surgeon. So ఆ యొక్క ఆ లెవెల్లో ఉన్నటువంటి, అంటే not not below the rank of government of civil assistant surgeon ఉండేటట్టుగా చూసుకోమని చెప్తున్నాడు అనమాట. సో మీరు గనక ఖచ్చితంగా ఈ ఫార్మాట్ తీసుకోవాలనుకుంటే గనక నేను మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో కూడా పోస్ట్ చేశాను దీని యొక్క PDF అనేది. సో మీకు ఇది యూజ్ అవుతుంది అనుకుంటున్నాను హండ్రెడ్ పర్సెంట్. నేను చాలా కష్టపడి సంపాదించాను దీన్ని అయితే. సో మీరు ఏం లేదు, ఈ యొక్క PDF ని తీసుకొని మీరు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినట్లయితే మీకు ఉన్నటువంటి మెజర్మెంట్ మనకు హైట్ కి సంబంధించి కానీ వెయిట్ కి సంబంధించి కానీ సో ఇక్కడ వాళ్ళు మెన్షన్ చేస్తారు. ఓకేనా? సో ఇక్కడ మెన్షన్ చేస్తారు చెస్ట్ మెజర్ మెజర్మెంట్ కూడా. సో ఇంకా ఏమైనా ఉన్నా కానీ వాళ్ళు ఇక్కడ మెన్షన్ చేసి సిగ్నేచర్ ఏంటి చూడండి, ఆ మనకు సిగ్నేచర్ డాక్టర్ సిగ్నేచర్ ఇక్కడ ఆ ర్యాంకు వాళ్ళ యొక్క ర్యాంక్ మెన్షన్ చేయమంటున్నాడు. ఇక్కడ డిసిగ్నేషన్ ఏంది వాళ్ళది. సో ఇక్కడ మీ యొక్క సిగ్నేచర్ ఇక్కడ తీసుకోండి. ఓకేనా? సో తర్వాత మనకు చూసినట్లయితే రైట్ ఇక్కడ మనకు గౌట్ హాస్పిటల్ ఏంటనేది వాళ్ళే రాస్తారు, డేట్ మెన్షన్ చేస్తారు, మీ మీ యొక్క ఫుల్ నేము అండ్ మీ యొక్క ఫాదర్ నేము. సో ఏంటంటే ఇక్కడ అడ్మిషన్ నెంబర్ వాళ్ళే వేస్తారనమాట. Has been physically and medically examined in this hospital on date వేస్తారు and found it details as under ఈ విధంగా ఉన్నాయి అన్నట్లుగా మెన్షన్ చేసి ఇస్తారు. ఈ ఫార్మాట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ మీకు సరిపోతుందండి. కావాలంటే మీరు ఖచ్చితంగా మీరు డాక్టర్ దగ్గరికి కూడా వెళ్ళి చూయించండి. ఈ యొక్క ఏది రెండు తీసుకెళ్ళండి, ఈ ఫార్మాట్ ప్రింట్ తీసుకెళ్ళండి. అలాగే మనకు ఆ నోటిఫికేషన్ లో ఉన్నటువంటి ఏదైతే నైన్టీ ఫోర్ నైన్టీ ఫైవ్ ఏదైతే ఉందో ఈ యొక్క స్క్రీన్ షాట్ కూడా చూపించండి. గ్రూప్ ఫోర్ కి సంబంధించి సార్ మాకు ఇలా ఉంది ఈ ఫార్మాట్ మేము మాకు చాలా కష్టపడి తీసుకున్నాం సార్, చాలా ఫార్మాట్ అయితే దొరకట్లేదు, కానీ ఈ ఫార్మాట్ ఉంది, ఇది మరి చెల్లుబాటు అవుతుందా లేదా అని చెప్పేసి అడిగి మరి తీసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతుందండి. ఇది అయితే PDF అనేది మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో పోస్ట్ చేస్తాను, అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకొని ఇమీడియట్ గా తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. వీడియోని తప్పకుండా మరి లైక్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you very much.